ఫినిష్ చేసేయాలి.
కీర్ మొత్తం ఫినిష్ చేయాలా? చపాతీలు అంతా ఉంచాలా?
కీర్ మొత్తం అంటే పూరితోనే కదా తినేది.
ఆహాహా! ఓకే ఓకే. రెండు అయిపోయాయి ఇప్పుడు.
రెండా?
ఇది మూడో.
అలా ఉంది. ఎన్ని పూలు? మొత్తం ఎనిమిది పూరీలు.
ఓకే.
ఫోర్ ఏమన్నా కర్రీతో తినాలి, ఫోర్ ఏమన్నా కీర్తో తినాలి.
ఓకే.
ఎవరు ఫస్ట్ తింటే వాళ్ళు విన్నర్, సెకండ్ వాళ్ళకి పనిష్మెంట్.
ఏంటి పనిష్మెంట్?
పనిష్మెంట్ ఏంటనేది లాస్ట్లో చెప్తా.
ఓకే.
ఓకేనా? టైమర్ అయితే ఏమీ లేదు. ఫస్ట్ ఎవరు తింటే వాళ్ళకే. ఎయిట్ మొత్తం total eight puris, eight puris finish చేయాలి. ఫోర్ ఏమన్నా కర్రీ మొత్తం ఫినిష్ చేసేయాలి, మిగతా ఫోర్ కీర్తో తినాలి. ఫస్ట్ టైం కీర్తో ట్రై చేస్తున్నాము, ఎలా ఉందో చూడాలి. చెప్పు నువ్వేం కర్రీ మొత్తమా?
కర్రీ మొత్తం ఫినిష్ చేయాలా?
ఫోర్కి ఎంత అయితే అంత.
ఫోర్కి ఎంత అయితే అంత. కీర్ కూడా అంతా ఫినిష్ చేయాలా?
కీర్ మొత్తం ఫినిష్ చేసేయాలి.
కీర్ మొత్తం ఫినిష్ చేయాలా? చపాతీలు అంతా ఉంచాలా?
కీర్ మొత్తం అంటే పూరితోనే కదా తినేది.
ఆహాహా! ఓకే ఓకే. నీ చిన్నగా ఉన్నాయి, నావి పెద్దగా ఉన్నాయే.
నువ్వు ఇలా అంటావని తెలిసి ఒకే సైజ్ చేసా. ఇలాంటి బౌల్ తీసుకుని కట్ చేసి మరీ చేశాను.
Okay okay.
ఈ ప్లేట్ కావాలా?
వద్దులే.
ఛానల్ కొత్తగా చూస్తుంటే
సబ్‌స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
అలాగే లైక్ చేసి
Okay, స్టార్ట్.
start చేద్దామా? స్టార్ట్. మళ్ళీ ఫాస్ట్ ఫాస్ట్ కొంచెం తినాలి. తిను.
రెండు అయిపోయాయి ఇప్పుడు.
రెండా?
ఇది మూడోది. మూడు అయిపోయాయి, ఇది నాలుగోది.
ఇంత ఫాస్ట్ తింటున్నాయి.
నాకేం ఎక్కువ పెట్టుకున్నాను ఏంటి లెక్కేయకుండా?
నాలుగు అయిపోయి కూరతో అయిపోయింది, ఇంకా కీర్తో తినాలి.
నాకన్నా స్లోగా తింటావు కదా నువ్వు, చిన్నగా తింటున్నావు.
వ్యాపారం ఇక్కడ. కీర్తో పూరి
ఎలా ఉంది? ఎలా ఉంది? బాగుంది కదా? ఫస్ట్ టైం కదా తింటాం.
సూపర్.
ఏంటంటే నాలుగు కూడా తినలేకపోయాను ఇంకా. బాగుంది కీర్తో ఫస్ట్ టైం తిన్నా.
కీర్తో మాత్రం చాలా బాగుంది.
ఇప్పుడు నాకు కొంచెం మొత్తం తినేస్తున్నాం.
కీర్ మొత్తం అయిపోతారు అన్నావు కదా.
అదే ఉంది, నేను టేస్ట్ చేయాలిగా.
చిన్న చిన్న తినమంటుంది, గెలవలేకపోతుంది నాతోటి. ఏడోది అయిపోయింది, ఎనిమిదోది లాస్ట్ది లాస్ట్ది పనిష్మెంట్ ఏమవ్వాలి మీరు కామెంట్ చేయండి.
అది ఇంత ఫాస్ట్గా తినవు కదా నువ్వు.
చెప్పాను కదా కాంపిటీషన్ కాంపిటీషన్.
నేనైతే నేనే విన్ అవుతా అనుకున్నాను. అస్సలు ఇంట్లో మామూలుగా తినేటప్పుడు తను వచ్చి అన్నం దగ్గర కూర్చునే లోపు నాకు తినటం అయిపోయింది, అంత ఫాస్ట్గా తింటా.
పెళ్ళాం పెళ్ళామే కాంపిటీషన్ కాంపిటీషనే.
పొలం పొలం ప్యాకెట్ ప్యాకెట్.
ఇప్పుడు చెప్పండి ఫ్రెండ్స్, ఎనిమిది దగ్గర కంప్లీట్ అయిపోయింది.
నేను లెక్కేసుకోలేదు అనుకున్నా, పూరీలు ఎక్కువ వచ్చేసాయి.
ఏంటి?
నేను కరెక్ట్గా కౌంట్ చేసుకున్నాను, అందుకే నాకు ఎక్కువ పూరీలు ఉన్నట్టున్నాయి.
పూరీలు ఎక్కువ వచ్చాయా? మరి మొదటి నుంచి మళ్ళీ స్టార్ట్ చేద్దామా?
నా వల్ల కాదయ్యా.
కంప్లీటెడ్.
నాకు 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 ఫస్ట్ టైం కీర్తో ట్రై చేయడం, కానీ కీర్తో మాత్రం సూపర్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, మనదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా తనైతే టూ పూరీస్ ఉన్నాయి పెండింగ్. సో తనకి ఇప్పుడు పనిష్మెంట్ ఇవ్వాలి.
ఫస్ట్ కాబట్టి పనిష్మెంట్లు ఏం లేవు, ఇదే మన ఫస్ట్ ఛాలెంజ్ కదా, అందుకని పనిష్మెంట్లు ఏం లేవు.
చీటింగ్ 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 చేయకూడదు. పనిష్మెంట్ అంటే పనిష్మెంటే.
వాసు తిన్నా
ఛాలెంజ్. ఫ్రెండ్స్, నేను ఎందుకు గెలిచానంటే తను గట్టి పూరీలు వేసుకుంది, నాకు మెత్తటి పూరీలు వేసింది ఫ్రెండ్స్, అందుకనేసి తనకు ఆ లాజిక్ తెలియదు.
అది ఇప్పుడు అన్ని పొంగినవన్నీ మా ఆయనకి వేసాను, కొంచెం గట్టి గట్టికి వచ్చాను నేను వేసుకున్నా.
అది తనకు ముందే తెలియాలి కదా ఫ్రెండ్స్.
అలా ఉంది కీర్తో
సూపర్ ఉంది కీర్త, చాలా బాగుంది.
బాగుందా?
ఏముంది? ఏం లేదు, ఏం లేదు. ఏమైనా అయిందా ఫ్రెండ్స్? ఉంటే కామెంట్ చేయండి. పద్మజ అక్క నువ్వు కూడా చేస్తూ ఉంటావు, నన్ను ఎంకరేజ్ చేయాలి.
<laughs>
తిందామా? ఫ్రెండ్స్, మన తేపు కూడా వచ్చేసింది. ఓకే, నో ప్రాబ్లం. ఇంకా
ఫస్ట్ టైం కదా, నేను కౌంట్ చేసి ఉన్నా. మా ఆయనకి ఎనిమిది వేసి ఉంటే నాకు తొమ్మిదో పదో వేసుకొని ఉంటా.
ఎయిట్ ఎయిట్ నేను కౌంట్ చేస్తాను ఫ్రెండ్స్, నేను కౌంట్ చేస్తాను. తను నాకు ఎయిట్ వేసింది, తనకి ఎయిట్ ఉంచుకుంది.
కాదు కాదు, నాకు నైన్ టెన్ వేసుకున్నట్టున్నా.
లేదు లేదు.
అందుకే లేకపోతే అస్సలు ఎంత లేటుగా తింటారంటే ఎవరైనా అడగని చెప్తారు మా వాళ్ళని. అలాంటి ఫస్ట్ తిన్నారు. ఫస్ట్ కమ ఫస్ట్ది కాబట్టి ఛాలెంజ్ ఈరోజు పనిష్మెంట్ ఏమొద్దు. ఓకే
ఓకే ఓకే
ఓకేనా?
ఆపేస్తుందా?
అలాగే లైక్ చేసి
షేర్ చేయండి,
కమెంట్ చేయండి. ఇప్పుడు చెప్పాలి, ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే
షేర్ చేసి కామెంట్ చేయండి,
సబ్‌స్క్రైబ్ చేసుకోవచ్చు. ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే అలాగే లైక్ చేసి కమెంట్ చేయండి,
సబ్‌స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి కదా.
లైక్ చేసి.
ఫస్ట్ నుంచి.